Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2018 మోడల్ అప్పి ఆటో అండి. ఈ బండి వచ్చేసి మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఫుడ్ ట్రక్గా వాడుకోవచ్చు, లేదా ఇతర బిజినెస్ల కోసం కూడా ఈ బండి అయితే మీరు చక్కగా వాడుకోవచ్చండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. ఫుల్ కండిషన్లో ఉంది. ఎఫ్సి వచ్చేసి ఒక సంవత్సరం దాకా ఎఫ్సి ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి అయిపోయిందండి. బండి టైర్లు చూసుకుంటే 3 టైర్లు వచ్చేసి 80% దాకా ఉంటాయని అయితే చెబుతున్నారు. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది, ఫుల్ కండిషన్లో ఉంది. మీరు పెట్టుబడి పెట్టాల్సింది ఏమీ లేదు. మీకు ఏ బిజినెస్కి పనిచేస్తుందో ఆ బిజినెస్కి మీకు మంచిగా వర్కౌట్ అవుతుందండి. బండి వచ్చేసి చాలా బాగుంది. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,80,000 రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి చూసుకుంటే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కడప జిల్లా ఇందిరానగర్లో ఈ వెహికల్ ఉందండి. ఈ వెహికల్ కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.